హాయ్ అండి, ఈరోజు నేను తయారు చేసేది పండుమిరపకాయల కారం. ఇవ్వండి పండుమిరపకాయలు తుడుచుకున్నామండి. మేము కడగము కాయలు, ఓ బట్టతో బాగా ఒకటి రెండు సార్లు తుడిచి తొడివెలు తీసి కట్ చేసేసి, విడిగా అయితే ఊరగాయలాగైతే ఒక పూట ఆరబెడతాం. కొంచెం తడి అని ఉంటే గింజలు కాయ నీళ్ళకాయ వస్తుంది కదా ఒక్కోసారి, అలా అయితే ఇది కొంచెం గట్టికాయగానే ఉంది ఈ పూటకే, అందుకని చేసేస్తున్నాను డైరెక్ట్. లేకపోతే ఉప్పు పసుపు వేసి చేసి చింతపండు పైన పెడతాం. ఇదిగోండి చింతపండు అందాజుగా వేసాను. అసలు అయితే ఇప్పుడు రోజుల్లో కాయ బజ్జీకాయ లాంటిది అయితే నూట యాభై గ్రాములు సరిపోతుంది. ఇదిగో నేను తీసి గింజలు లేకుండా చూసి తీసాను. ఇదిగోండి గ్లాసు అంత తగ్గించి వేసాను గ్లాస్కి, తలకొట్టి వేసినా వేయచ్చు కానీ దీంట్లో అంత కారం అనిపించలేదు కాయలు, ఇప్పుడే స్టార్టింగ్ కాయలు కదా అందుకని. ఉప్పు, మెంతులు ఆవాలు వేయించిన పొడి అండి, ఒక చిన్న గ్లాసుడు టీ గ్లాస్ తాగే గ్లాసులు అంత గ్లాసుడు. ఇంగువ, పోపు దినుసులండి, పోపు దినుసులు ఒక్క నిమిషం ఇవ్వండి. మెంతులు, ఆవాలు, మిరపకాయ అండి. కొందరు వెల్లుల్లిపాయలు పోసుకుంటారు, మేము పొయ్యాను కాబట్టి ఇది ఇంగువ. దీంట్లోకి నూనె అండి, ఈరోజు పచ్చడికి సరిపోయేట్టు ఇంకొంచెం నూనె అయినా పడుతుంది. నేను కావాలంటే మళ్ళీ కాచి కాచి పోసుకోవచ్చు, అంతేనండి. ఇప్పుడు పోపు వేసి అక్కడ పెట్టి పచ్చడి చేసిన తర్వాత చూపిస్తాను మీకు. ఇదిగోండి నూనె, నూనె కాగాలి, ఒక్క టూ మినిట్స్ ఆగుదాం. నూనె కాగింది. నేను పోపు దినుసులు మరీ ఎక్కువ ఇట్లా మెంతులు అవన్నీ, ఎందుకంటే మెంతులు పొడేసా కదా, కొందరికి ఇష్టపడతారు తగిలితే, కొందరు ఇష్టపడరండి. అదిగోండి వేగిపోయినాయి. నూనె కాగితే చాలండి. ఇంగు వేస్తా చూసారా, ఎంత ఇంగు వేస్తే అంత టేస్ట్ బాగుంటుందండి. స్టవ్ బంద్ చేసేసాను. పచ్చడి చేసి మీకు చూపిస్తాను. ఇదిగోండి ఇప్పుడు ఇప్పుడు పచ్చడి వేసుకొని తినడానికండి. కొంచెం ఘాటుగానే ఉంది పచ్చడి చూస్తే. ఇదిగోండి చూసారా, ఈ పచ్చడి కమ్మగా ఇలా కొత్తగా చేసుకు తిని ఎక్కువ ఇష్టపడే వాళ్ళు చాలామంది ఉంటారండి వాళ్ళల్లో. మా బాబు కూడా ఒకడు. ఇదిగోండి నూనె వేసేస్తున్నాను. ఇట్లా వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని వేసుకుంటారండి, అది ఎవరిష్టం వాళ్ళది. నేను వెల్లుల్లిపాయ వేయకుండా వేసాను, అంతేనమ్మా. పండుమిరపకాయల కారం. ఇదివరకు పండుమిరపకాయలు చింతకాయతో పండు పళ్ళ చింతకాయ, పళ్ళ గోంగూర, పళ్ళ టమాటా అట్లా అని చూపించాను. ఈసారి మెయిన్ రాగానే ఇలా చూపిస్తున్నాను, అంతేనండి. ఇది ట్రై చేయండి, కారం ప్రియులకు చాలా ఇష్టమైన పచ్చడి. Please like, share, comment, subscribe to Bhargava Sharma Brahmana vantalu. నమస్తే.